అమరావతి ఒక సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్టు. ఈరోజు అమరావతిని కుదించండి అంటున్న జగన్ గారే ప్రతిపక్ష నాయకుని హోదాలో సెప్టెంబర్ నాలుగు రెండు వేల పద్నాలుగున హైదరాబాద్లోని అప్పటి ap శాసనసభలో మాట్లాడుతూ,
అధ్యక్ష అధ్యక్ష విజయవాడలో విజయవాడలో capital సిటీని పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం. ఎస్ ఎస్ కారణం ఏమిటో తెలుసా అధ్యక్ష? కారణం, మన రాష్ట్రం ఇప్పటికే పదమూడు జిల్లాల చిన్న రాష్ట్రం అయిపోయింది. పదమూడు జిల్లాల చిన్న రాష్ట్రంలో మళ్ళీ ఒక ప్రాంతానికి ఇంకొక ప్రాంతానికి మధ్య చిచ్చులు పెట్టడం ఇష్టం లేక మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నామని చెప్తా ఉన్నాం. capital సిటీ అనేది ఎక్కడన్నా పెట్టండి, కానీ పెట్టే చోట కనీసం ముప్పై వేల ఎకరాలన్నా ఉన్న చోట పెట్టండి అని చెప్పి మొదటి నుంచి కూడా మేము.
అంత భూమిని నాటి రాష్ట్ర పరిస్థితుల్లో చంద్రబాబు గారు ఎలాగూ కొనలేరు కాబట్టి రాజధాని నిర్మాణం అసంభవం అని ఆయన ఆలోచన కావచ్చు. కానీ దార్శనికత కలిగిన నేత, అవరోధాలను అవకాశాలుగా మార్చుకోగలిగిన ప్రతిభాశాలి అయిన చంద్రబాబు గారు భూ సమీకరణ ద్వారా ముప్పై మూడు వేల ఎకరాలను సాధించగలిగారు. భూములిచ్చిన రైతు త్యాగాలు వృధా కానివ్వకుండా amaravati నిర్మాణానికి పూనుకున్న చంద్రబాబు గారు రాజధాని నిర్మాణాలు పూర్తిగా రాజధాని భూముల డబ్బుతోనే నిర్మించే విధంగా ప్లాన్ చేశారు. అమరావతిలో భవిష్యత్ అవసరాల కోసం ఐదు వేల ఇరవై ఎకరాల భూమిని ఉంచారు. నగరాభివృద్ధికి మూడు వేల పంతొమ్మిది ఎకరాలు కేటాయించారు. ఈ మొత్తం ఎనిమిది వేల ముప్పై తొమ్మిది ఎకరాల భూమి విలువ పదేళ్లలో లక్షల కోట్ల పైగా పెరుగుతుంది. అలాగే నూట ముప్పై సంస్థలకు పన్నెండు వందల తొంభై మూడు ఎకరాలను అత్యంత పారదర్శకంగా కేటాయించారు చంద్రబాబు గారు. ఇందులో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ, ప్రభుత్వ రంగ సంస్థలు, బ్యాంకులు, రైల్వే, విద్య, ఆరోగ్య, ఆధ్యాత్మిక సంస్థలు వంటివి ఉన్నాయి. ఎస్ఆర్ఎం, విట్, అమృత యూనివర్సిటీలకు, కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన X L R I, National Institute of Designing వంటి సంస్థలకు భూములు కేటాయించడం జరిగింది. రాజధానిలో ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నది కేవలం దుష్ప్రచారం. రాజధాని నిర్మించే సత్తా, తెలివితేటలు లేనివారు అనే మాటలవి.